మొదటి తారీఖు వస్తా ఉంది. చీఫ్ సెక్రటరీకి వార్నింగ్ ఇస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మొన్నే పింఛన్లు సరిగా ఇవ్వకుండా, ఇంటి దగ్గర ఇవ్వకుండా 33 మంది వృద్ధులు చనిపోయారు. ఆ చనిపోయారంటే దానికి కారణం ఇవి ప్రభుత్వ హత్యలు. ఇవి రమ్మన్నారు, డబ్బులు లేవు, ఎండల్లో తిరిగారు, వడదెబ్బ తగిలింది. రెండో రోజు రమ్మన్నారు, మూడో రోజు రమ్మన్నారు. పోయిన తర్వాత అక్కడ ఎండల్లో కూర్చుని పెట్టారు, నీళ్లు లేవు. కొంతమంది వయసు అయిపోయినప్పుడు చిన్న ఇబ్బంది వచ్చినా శారీరకంగా భరించలేరు, దాంతో కొంతమంది చనిపోయారు. 33 మందిని చంపేశారు. నేను వాలంటీర్ వ్యవస్థ కూడా వ్యతిరేకం కాదు, కానీ వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే సైకోకు పనిచేయడానికి వీల్లేదు. పనిచేయాలా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా, ప్రభుత్వం పే చేసే డబ్బులు అది ట్యాక్స్ పేయర్స్ మనీ. మీరు పన్నులు కడితే ఆ పన్నుల్లో వారికి జీతాలు ఇస్తున్నారు. ఆ జీతాలు ఇచ్చినప్పుడు వాళ్ళ బాధ్యత ప్రజలకు సేవ చేయాలి, పార్టీకి సేవ చేయడానికి వీల్లేదు. నేను కూడా చెప్పాను, 5,000 రూపాయలు 10,000 రూపాయలు చేస్తామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకొకటి కూడా చెప్పాను, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, 10,000 ఇస్తాం, 10,000 నుంచి స్కిల్ డెవలప్మెంట్ చేసి 1,00,000 రూపాయలు సంపాదించుకునే మార్గం కూడా చూపిస్తానని వారికి కూడా నేను హామీ ఇచ్చాను. నాకు ఎవ్వరి మీద వ్యతిరేకం లేదు. విలువలతో కూడిన రాజకీయం కావాలి, ప్రజా సంక్షేమం కావాలి, పేద ప్రజల కోసం పనిచేయాలి. ఎవరు పేదవాళ్ళ కోసం పనిచేస్తారంటే వాళ్ళతో కలిసి పనిచేయడానికి నేను సిద్ధం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మొదటి తారీఖున మళ్లీ ఈ పేదవాళ్ళని చంపకుండా, ఈ ముసలి వాళ్ళని, ముసలి ముతకా ఇలాంటి వాళ్ళు చంపేయకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఇంటి దగ్గరనే ఇవ్వాలి. ఎన్నికల కమిషన్ చెప్పారు, చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. వాలంటీర్స్ ద్వారా వద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి. డైరెక్ట్ గా బ్యాంకు ద్వారా వేస్తారా, వేరే వాళ్ళని పంపించి వాళ్ళ ఇంటి దగ్గర ఇస్తారా, మీరు ఇమ్మని చాలా స్పష్టంగా చెప్పినా ఈ ప్రభుత్వం చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. దానికి కారణం ఈ ముఖ్యమంత్రి తప్ప ఇంకొకరు కాదు. చీఫ్ సెక్రటరీ కూడా ముఖ్యమంత్రి చెప్పినట్టు పనిచేయకుండా స్వతంత్రంగా పనిచేసి ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నా. చేసే వరకు ఫైట్ చేస్తాం, ఎండగడతాం. రేపు గాని ఎవరన్నా చనిపోతే మాత్రం అది ప్రభుత్వ హత్య అవుతుంది. దానికి బాధ్యత ఈ చీఫ్ సెక్రటరీ తీసుకోవాల్సి వస్తుంది. ఇది జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మేము చేయాల్సిన బాధ్యత చేస్తున్నాం. ఈ రోజు కూడా 3 పార్టీలు కలిశారు. మన వాళ్ళ ముగ్గురు పోయి మా తమ్ముళ్ళు భూమి భూమి తెచ్చారు.
మా వాళ్లకు సెల్ ఫోన్లు వచ్చేసిన తర్వాత ఏది కావాలంటే ఆన్లైన్ లో పెట్టేసి ఫోటోలు కూడా పెట్టి బ్రహ్మాండంగా చూపించే పరిస్థితి వచ్చారు. భూమి భూమి తెస్తాడు, స్పెషల్ స్టేటస్ తెస్తాడు, ప్రెసిడెంట్ తెస్తాడు, కానీ అసలు స్పెషల్ స్టేటస్ రాదు. అదే మరి ఇలాంటి చాలా జరిగే పరిస్థితి వచ్చింది. అందుకే ఆంధ్ర గోల్డ్ వస్తుంది, ఇంకా చాలా వస్తాయి తమ్ముళ్ళు, ఇవన్నీ చూద్దాం. ఇంకో పక్క రోడ్లన్నీ కూడా బాగా చేస్తాను. నేను వచ్చిన తర్వాత రోడ్లన్నిటికీ మహార్దశ తీసుకొచ్చే బాధ్యత మీకు ఎక్కడ కూడా ఒళ్ళు హోనం కాకుండా శుభ్రంగా ఉండేట్టుగా మళ్ళా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే, ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరికి హామీ ఇస్తున్నా. అందరి పార్టీ తెలుగుదేశం పార్టీ, పేదవాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ. మా కూటమి మీ అందరి అభివృద్ధి కోసం పనిచేస్తాం, మీకు అండగా ఉంటాం, మిమ్మల్ని ఏ విధంగా పైకి తీసుకొస్తాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి మైనారిటీస్ అందరికీ, ఇక్కడ కావాలని సిఏఏ ఏదైతే ఉందో అవన్నీ చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను ఎన్డీఏతో కొత్త ఏం కాదు. 95లో ఎన్డీఏలో ఉన్నాం, 83, 84లో ఎన్డీఏలో ఉన్నాం, 2014లో ఉన్నాం. నేను తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఏ ముస్లిం సోదరులకైనా అన్యాయం జరిగిందా అని కొండోళ్ళు అడుగుతున్నా. కేంద్ర సహకారంతో ఆ రోజు ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ లో పెట్టించిన party Telugu Desam party, finance corporation పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క ఆ రోజుల్లోనే హాజ్ హౌస్ కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, దుల్హాన్ పథకం తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క ఏదైతే రంజాన్ తోఫా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇమాములకి మౌజములకి ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆందోళన ఇచ్చిన party Telugu Desam party. Haj house రెండోది ఇక్కడ విజయవాడలో, కడపలో హాజ్ హౌస్ కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకటే మైనారిటీస్ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ న్యాయం చేస్తాం, ఎవ్వరికి అన్యాయం జరగదు. దయచేసి మీరు కూడా చెప్పుడు మాటలు వినొద్దండి. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి అందరూ కూడా సహకరించాల్సిందిగా నేను కోరుతున్నా. ఇక్కడ నేను వచ్చినప్పుడు ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉన్నాడు. మీ ఎమ్మెల్యే గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈయనకు ఇంకో పేరు కూడా ఉంది, ప్రసన్నే కాకుండా ఇంకొక పేరుంది.
పర్సంటేజ్ ఎమ్మెల్యే, అవునా? పర్సంటేజ్ ఎమ్మెల్యే, ఏ పని జరిగినా దానికి ఇంత పర్సంటేజ్ ఇచ్చేయాలి. ప్రసన్నని ప్రసన్నం చేసుకుంటేనే పనులు జరుగుతాయి, అవునా కాదా? ఆయనకు ముందు ప్రసాదం పెడితే అక్కడి నుంచి దేవుడు ఆమోదిస్తాడు, లేకుంటే దేవుడు ఆమోదించడు. లేఅవుట్ వేయాలంటే డబ్బులు ఇవ్వాలా లేదా? ఎంత రేటు? 5 లక్షల, 5 లక్షల ఎకరాకి. ఇంకో పక్క కనిగిరి రిజర్వాయర్లో కరకట్లో గ్రావెల్ దువ్వేశారా లేదా? జే బ్రాండ్ జనం కొనలేదని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడు లిక్కర్? ఇప్పుడు మీకు గోవా నుంచి, పాండిచ్చేరి నుంచి వస్తా ఉందా? అవునా కాదా? వస్తా ఉందా? ఎంత పెద్ద సర్వీస్ ఇది! మీరు మర్చిపోతే ఎట్లా అలాంటి ఎమ్మెల్యేలని? మీకోసం గోవా నుంచి ప్రత్యేకంగా, పాండిచ్చేరి నుంచి ప్రత్యేకంగా మద్యం తెచ్చి మీకు ఇచ్చి మీ రక్తం తాగే ఎమ్మెల్యేని మీరు చూస్తారా అని నేను అడుగుతున్నా. ఇంకో పక్క 1000 కోట్ల రూపాయలు షుగర్ ఫ్యాక్టరీ స్థలం టెండర్ పెట్టాడు. పెట్టాడా లేదా? కొట్టేయాలనుకున్నాడా లేదా? తెలుగుదేశం జనసేన ఇద్దరు కలిసి కాపాడారా లేదా? ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇఫ్కో 4000 ఎకరాలు ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఉంది. ఈ రెండు కూడా ఇక్కడ పిల్లల భవిష్యత్తుకు ఉపాధి కోసం, ఇండస్ట్రియలైజేషన్ కోసం ఉపయోగిస్తాం. నేను ఇఫ్కో కూడా మాట్లాడతాను. అవసరమైతే వాళ్ళు కూడా ఇండస్ట్రీకి ఇవ్వాలి తప్ప అమ్మడానికి వీల్లేదు. అది మన భూమి, మనమే ఇచ్చాం, అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన భూమి. తప్పకుండా వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని సూటబుల్గా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అరాచకాలు మీరు చూశారు, ఎంత టూ మచ్ అయిపోయినాయంటే. ఎప్పుడన్నా కొవ్వూరులో గొడవలు ఉన్నాయా? ఎప్పుడన్నా చూశారా? నెల్లూరు జిల్లాలో ఎప్పుడన్నా గొడవలు ఉన్నాయా? నేను ఎప్పుడూ నెల్లూరు జిల్లాని ప్రశాంతమైన జిల్లాగా డిక్లేర్ చేశాను. కాముగా ఉండేది. ఇక్కడ నేరాలు, ఘోరాలు, కొట్లాట్లు ఏమీ తెలియవు. అలాంటి జిల్లాలు భూ కబ్జాలు, హత్యలు, కబ్జాలు, ఇంకేమన్నా నాకే అర్థం కాల. మనం ఇవన్నీ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ బెట్టింగు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఆ బెట్టింగ్లు నడపడం వీళ్ళే, అదే వీళ్ళకే ఎమ్మెల్యేలకు భాగాలు. ఏమన్నా నాకైతే అర్థం కాల. ఏవైతే అరాచక పనులు ఉంటాయో అక్కడ ఎవడుంటా అంటే అక్కడ ఎమ్మెల్యే, మంత్రి వీడే ఉంటారు. చాలా దూరం బుల్లెట్ ఎగిరిపోయింది ఇప్పుడు. ఆ బుల్లెట్ ఇక్కడ కొడితే నేరుగా నరసరావుపేటకు పోయింది, నరసరావుపేటని చెన్నైకి పోతుంది. ఎన్నికలు అవుతాయి ఈ బుల్లెట్లన్నీ.
ఇంకో పక్క టీడీపీ అధికారం రాగానే కనిగిరి రిజర్వాయర్ల పూడిక తీస్తాం, కరకట్లు భద్రపరుస్తాం, జొన్నవాడ మల్లికార్జున స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం, ముదివర్తిపాలెం కాజ్వేలు నిర్మిస్తాం, నియోజకవర్గం షాదీ మంజిల్ కావాలన్నారు, అవి కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో వేమిరెడ్డి గారు అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు ఉంటే మీ అభివృద్ధి ఆటోమేటిక్ గా స్పీడ్గా సూపర్ స్పీడ్ లో అవుతుంది. ఇక్కడ మన మిత్రుడు లాస్ట్ టైం పోటీ చేసిన వ్యక్తి వాళ్ళ నాన్న శ్రీనివాసరెడ్డి గారు కూడా పోటీ చేశారు. రిషంత్ రెడ్డి కూడా, మన రితేష్ రెడ్డి కూడా, దినేష్ రెడ్డి కూడా ఉన్నాడు. దినేష్ రెడ్డి కూడా బాగా కష్టపడ్డాడు. నేను ఆయనకు కూడా గౌరవించాల్సిన బాధ్యత నాకుంది. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా పార్టీ పరంగా దినేష్ రెడ్డిని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తూ, ఇప్పుడు నేను మీ అందరినీ, ఎవరు జర్నలిస్టులు కూడా బాధితులే ఈ ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా హౌస్ సైట్స్ రావాలి, వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉండవు, వెల్ఫేర్ ఉంది. తప్పకుండా జర్నలిస్ట్ కూడా న్యాయం చేసే బాధ్యత మాది, తప్పకుండా చేస్తాం. మళ్ళా అన్నా క్యాంటీన్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది, నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, గెలవడం 100కి 100% ప్రభుత్వం మందే. ఎవరికైనా అనుమానం?
కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు సార్, ఫిషర్మెన్ వాళ్ళకి కూడా.
అదే నేను ఒకటే చెప్తున్నా, గెలవడం ఖాయం. ఎవరికైనా అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. ఎవ్వరికి అనుమానం లేదు. అందుకే ఈరోజు ఆయన ముందుగా రిసిగ్నేషన్ ఇచ్చేశాడు, అస్త్ర సన్యాసం చేసేశాడు. నాకు చేత కాదు, నేనేమీ చేయలేను, ఆయన ఏదో చెప్తున్నాడు కాబట్టి ఆయన చేస్తాడో లేదో నాకైతే సందేహం, నాకైతే చేత కాదు. ఆయన చేస్తాడా చేయడా అనేది నువ్వు చెప్పక్కర్లా, that is my brand. అవునా కాదా తమ్ముళ్ళు? సిబిఎన్ అనంగానే ప్రపంచంలో గుర్తొచ్చేది అభివృద్ధి, అవునా కాదా? కొత్త కొత్త ఆలోచనలు, అవునా కాదా? ప్రపంచానికి ఒక నూతనమైన ఒరవడిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మొన్న నేను కష్టాల్లో ఉంటే నాకే అర్థం కాలేదు, 80 దేశాల్లో నన్ను ఇబ్బంది పెడితే నిరసన తెలియజేశారు. ఒకటి రెండు దేశాలు, 80 దేశాల్లో తెలుగు వాళ్ళు నిరసనలు తెలియజేశారు. ఒక రోజు కాదు, 50 రోజులు. అది నా బ్రాండ్. నేను ఏం చేశాను అది వాళ్ళ మనసుల్లో ఉండే ముద్ర. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరేది, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, బీసీల కోసం చాలా స్పష్టంగా సంవత్సరానికి 30,000 కోట్లు, 5 ఏళ్లలో 1,50,000 కోట్లు పెట్టి ఈ బీసీలందరినీ అభివృద్ధి చేస్తున్నాం. అందులో ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకి చాలా సమస్యలున్నాయి. వాళ్లకు డీటెయిల్డ్ గా నేను డిక్లరేషన్ ఇచ్చాను. తప్పకుండా మత్స్యకారులు పూర్తిగా ఆదుకునే బాధ్యత, వాళ్ళ వృత్తిని గౌరవించే బాధ్యత, వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా మత్స్యకారులకు అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి హార్బర్స్ కూడా, ఫిషింగ్ హార్బర్ కూడా కంప్లీట్ చేయాలి, అది కూడా చేస్తాం. అదే డిగ్రీ కాలేజ్ ఆక్వా రైతులకు చెప్పాను, రూపాయి 50 పైసలకే ఇస్తానని. మీరు ఇంట్లో పడుకుంటే లాభం లేదు, మిమ్మల్ని మోసం చేశారు. జోన్ నాన్ జోన్ ఉండదని చెప్పి ఇప్పుడు జోన్ నాన్ జోన్ పెట్టి 4 రూపాయలు 3.5 రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచి అన్ని రేట్లు పెంచి అక్వాని నాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళా అక్వాకి పూర్వ వైభవం తీసుకొచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, దాంట్లో అనుమానం వద్దు. అదే మరి ఇక్కడ డిగ్రీ కాలేజీ కావాలన్నారు, తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెంలో డిగ్రీ కాలేజీ కూడా పెడతాం, అది కూడా వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అయితే మెజారిటీ ఓట్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా సరే ఒక కిక్ రావాలంటే మాకు కూడా పనిచేయడానికి మీరు కూడా పూర్తిగా ఓట్లేసి గెలిపించాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి పలహారం డబ్బులు, నిద్రలేస్తానే ఇసుక మింగతాడు, అందులో వచ్చే ఆదాయం అంతా. మధ్యాహ్నం వస్తానే మైన్స్ అన్ని, సాయంత్రం వస్తేనే లిక్కర్లో వచ్చేది కావాలి. నాకు అది కాదు, మీరేసే ఓట్లు, మీరిచ్చే ఆదరణ మాకు పెద్ద స్ఫూర్తి. దాంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది. రాత్రి పగుళ్ళు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మళ్లీ కోరుతున్నా, కొవ్వూరులో జిల్లాలోనే నెంబర్ 1 గా గెలిపించండి మీరు ప్రశాంత్ రెడ్డి గారిని, ఒక ఆడబిడ్డని.
మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు కోరుతున్నా, ఏదో ఆవిడ తెలుగుదేశం పార్టీ మాకేం సంబంధం అనుకుని బీజేపీ అనుకోవద్దండి, జన సైనికులు అనుకోవద్దండి. 175 సీట్లు మనవే, 25 పార్లమెంట్లు మనవే, అందరి గెలిపే మన ధ్యేయం. అయితే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జన సైనికులు బీజేపీ ఓట్లు రావాలి, బీజేపీ పోటీ చేస్తే జన సైనికులు తెలుగుదేశం ఓట్లు వేయాలి, జన సైనికులు పోటీ చేస్తే బీజేపీ తెలుగుదేశం ఓటు వేయాలి. అన్ని వేసి అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో సెంట్రల్లో ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సార్, మనము ఎస్టీలకి,
చేనేత కార్మికులు కూడా 24,000 కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తాం. చేనేత కార్మికులకి పూర్తిగా న్యాయం చేసే బాధ్యత నాదని చేనేత కార్మికులకి అందరికీ హామీ ఇస్తున్నా. నేను స్పష్టంగా పెడుతున్నా, కొన్ని విషయాలు ఇక్కడ చెప్పలేకపోయాను, ఏం చేస్తా మొత్తం చెప్తాను, చేసి చూపిస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
మనము ఎస్టీలకి బీసీలకి 50 సంవత్సరాల తర్వాత ఇస్తున్నాం సార్, ఎస్సీలకి ఇవ్వట్లేదు.
వాళ్ళు కూడా ఇస్తాం. ఎస్సీలకు ఎస్టీలకు, మనం బీసీలకు 50 ఏళ్లకే పింఛన్ ఇస్తాన్నాం. ఇప్పుడు ఎస్టీలకు కూడా ఇంత మునిపే ఇచ్చాం, ఇప్పుడు ఎస్సీలకు కూడా ఇవ్వబోతున్నాం. ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం. Thank you.
Mudivarthi cross వే కూడా ఉంది సార్, ముదివర్తి క్రాస్ వే.
Mudivarthi causeway ఒకటి కావాలన్నారు, తప్పకుండా చేస్తాం. నేను చెప్పిందే కాకుండా మీకు అవసరమైన పనులన్నీ చేపించే బాధ్యత నాది. అభివృద్ధి అంటే అడగకుండా చేయడం నా అభిమతం, తప్పకుండా చేస్తామని హామీ ఇస్తాను. Okay, thank you, thank you అని వాళ్ళందరికీ నమస్కారాలు.
Down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ అత్తని చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు బడిలో పుట్టోడి.
కన్నొకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటే.